మనుషుల మధ్య మానవత్వాలు ఎప్పుడో నశించాయి. కాదు కాదు, సర్వనాశనమయ్యాయి. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ విమలారాణి కథ వింటే మీరు అదే అంటారు. తమిళనాడులోని కాంచీపురంలో ఉండే విమలారాణికి రెండు వేల ఆరులో అందచేరి తంగవేల్ అనే యువకుడితో పెళ్లయింది. చిన్న వ్యాపారం చేస్తూ భార్య విమలారాణిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. వీరికి ఓ కొడుకు కూడా పుట్టాడు. అది కూడా వందల దేవుళ్లకు మొక్కిన తర్వాత సంతానం నిలబడింది. ఎందుకంటే పెళ్లైన కొద్ది రోజులకే గర్భం దాల్చినా నిలబడలేదు. గర్భస్రావం కావడంతో మరోసారి గర్భం దాల్చింది విమలారాణి. దీంతో ఈసారైనా తల్లి కావాలని ఎన్నో పూజలు చేశారు దంపతులు. చివరకు కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత విమలారాణి ఆమె భర్త తంగవేల్ ఎంతో సంతోషించారు. వీరికి ఆర్థికపరమైన కష్టాలు లేవు, అంతా బిందాస్గానే ఉంది. కొడుకుకు పదేళ్లొచ్చాయి. అలా జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడే కాంచీపురంలోని సొంతింటికి మారారు. కొడుకు ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. స్కూల్ దగ్గరగా ఉంటుందనేది తంగవేల్ ఆలోచన. కానీ విమలారాణి పక్కింట్లో ఉండే రాజా అనే యువకుడికి పడిపోయింది. ఎంతో కష్టపడి బ్యాంక్ లోన్ తీసుకుని మరీ మంచి ఇల్లు కట్టాడు. ఆ ఇల్లు శివారు ప్రాంతంలో ఉంది. ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చినా కూడా విమలారాణి మాత్రం కామరాణిగా మారిపోయింది. డబ్బు ఎక్కువైంది, లగ్జరీ లైఫ్తో జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నా కూడా ఆమెకు ఏదో తక్కువైంది. పైగా ముప్పై ఏళ్లు వచ్చినా కూడా తనకంటే పదేళ్లు చిన్న వయసులో ఉన్న రాజా అనే యువకుడితో అక్రమ బంధం పెట్టుకుంది. దాదాపు ఏడేళ్లు అంటే తనకు ముప్పై ఏడేళ్లు వచ్చే వరకు ప్రియుడితో ఆ బంధాన్ని అలాగే కొనసాగించింది. రాజా కూడా విమల మోజులో పడి పెళ్లి చేసుకోలేదు. ఇక భర్త వ్యాపారం కోసం తన షాపు తీసేందుకు బయటకు వెళ్ళగానే ప్రియుడు రాజా ఆ ఇంట్లో నుంచి ఇంట్లోకి వచ్చేసేవాడు. ఇద్దరు కలిసి ఎంజాయ్ చేసేవారు. ఇక భర్త వచ్చినా సరే ఇంటి వెనక నుంచి వెళ్లిపోయేందుకు దారి ఉంది. అలా రాజాతో కలిసి విమలారాణి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. ఉదయం తొమ్మిది గంటలకు కొడుకు స్కూల్కి వెళ్తాడు. ఆమె భర్త వ్యాపారం కోసం వెళ్లేవాడు. అలా ఇద్దరికి అడ్డు అదుపు ఉండేది కాదు. కానీ భార్య ప్రవర్తనలో మార్పు గమనించాడు భర్త. కొన్నిసార్లు ప్రియుడితో చాటింగ్ చేయడం గమనించాడు. ఆ నెంబర్ను ఓ రోజు రహస్యంగా చూశాడు. పేరు మాత్రం దీప అనే పేరుతో ఉంది. నెంబర్ను గమనించగా పక్కింట్లో ఉండే రాజాది అని తెలుసుకున్నాడు. ఇద్దరి మధ్య చాటింగ్ అయితే బూతులతో హోరెత్తిపోయింది. దీంతో ఓ రోజు నిఘా పెట్టాడు. కొడుకు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎప్పటి మాదిరిగానే షాపుకు వెళుతున్నట్లు చెప్పాడు భర్త తంగవేల్. ఇక విమలారాణి ప్రియుడి మోజులో పడి రాజాని పిలిపించుకుంది. అంతే, సరిగ్గా గంట తర్వాత ఇంటికి వచ్చి చూశాడు. ఇంట్లోని పక్కన ఉన్న సందులో నుంచి బెడ్రూమ్ గది వైపు వెళ్ళాడు. బెడ్రూమ్లో నుంచి విమలారాణి ఆమె ప్రియుడు శృంగారంలో ఉన్నట్లు గ్రహించాడు. ఒకేసారి బలంగా రాయితో బెడ్రూమ్ కిటికీని బద్దలు కొట్టాడు భర్త తంగవేల్. పగిలిన అద్దంలో నుంచి చూశాడు. తన భార్య విమల, పక్కింటి రాజా నగ్నంగా శృంగారంలో మునిగి ఉన్నారు. కిటికీ అద్దం పగలడంతో లేచి నక్కారు. ఆ తర్వాత వెనుక నుంచి పారిపోయాడు రాజా. భార్య ఏడుస్తూ తలుపు తీసింది. ఇక విమల బొంకు మాటలు చెప్పడం మొదలుపెట్టింది. కానీ భర్త తంగవేలు కోపంతో చితక్కొట్టాడు. రాజా విమలల అక్రమ బంధం గుట్టు ఏడేళ్ల తర్వాత బయటపడింది. ఇక భార్య చేసిన మోసంతో పిచ్చివాడయ్యాడు తంగవేల్. నేను నీకు ఇష్టం లేకుంటే నన్ను వదిలేసాయి, వయసుకు వచ్చిన కొడుకున్నాడు, వాడికి ఈ చండాలపు పని తెలిస్తే నీ మొహం మీద ఉమ్మేస్తాడు, నా కొడుకుని నన్ను వదిలేసి నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోమ్మన్నాడు. కానీ విమలారాణి మాత్రం ఏడ్చింది. ఈ ఘటన తర్వాత ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరిగేవి. మరోవైపు రాజాకు కూడా వార్నింగ్ ఇచ్చాడు తంగవేల్. మరోసారి దొరికితే ఇద్దరిని చంపుతానని హెచ్చరించాడు. కొడుకుకు తెలిస్తే పరువు పోతుందని తంగవేల్ జాగ్రత్తగానే ఉండేవాడు. తన కొడుకే అతనికి ప్రపంచం.
కానీ భార్య చేసిన మోసం తట్టుకోలేకపోయాడు. ఎప్పుడో పండగలు లేదంటే స్నేహితులతో కలిసినప్పుడు మాత్రమే మద్యం తాగే తంగవేలు భార్య కారణంగా ప్రతిరోజు మద్యం తాగి రాత్రి పదకొండు గంటలకు వచ్చేవాడు. వచ్చి రాగానే భార్యతో గొడవ పెట్టుకోవడం, ఆమెను కొట్టడం చేసేవాడు. మరోవైపు ఎంత జరిగినా కూడా ప్రియుడితో మాత్రం తప్పుడు పని మాత్రం మానలేదు విమలారాణి. ఆమెను లాడ్జికి తీసుకెళ్లి మరీ ఎంజాయ్ చేసేవాడు. ఇక తమకు అడ్డుగా ఉన్నాడని తంగవేలును కూడా చంపాలనుకున్నారు విమల, ఆమె ప్రియుడు రాజా. కానీ ఎలా చంపాలని ఆలోచించారు. ఈ రాజా తానెవరినైనా గ్యాంగ్ను మాట్లాడతానన్నాడు, లేదంటే నువ్వే చంపమని శవాన్ని నేను మాయం చేస్తానని చెప్పాడు. నాకైతే అంత ధైర్యం లేదని చెప్పేసింది విమల. అయితే మా ఇంట్లో ఎవరూ లేని సమయంలో చెబుతాను, ఇద్దరం కలిసి చంపుదామన్నాడు. అందుకు సరేనంది విమల. కానీ ఆ సమయం రాలేదు. రాజా ఇంట్లో తల్లిదండ్రులు, అన్నా సోదరి ఉండేవారు. ఆ తర్వాత కొన్ని రోజులకు వారు వెళ్లిపోయారు. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన రాత్రి మద్యం తాగి ఆలస్యంగా ఇంటికి వచ్చాడు తంగవేల్. భార్య డైనింగ్ టేబుల్ మీద ఉన్న భోజనం వడ్డించేందుకు కూర్చుంది. తంగవేల్ మద్యం మత్తులో ఉండి నోటికొచ్చినట్టుగా తిడుతూ ఉన్నాడు. ఆమె కూడా గొడవ పెట్టుకుంది. ఇద్దరి మధ్య గొడవ మరింత పెరిగింది. అప్పుడే టేబుల్ పై ఉన్న పదునైన కత్తితో వేగంగా భర్త తంగవేలు గొంతులో సినిమా రేంజ్లో గుచ్చింది. అంతే, నొప్పితో విలవిలలాడుతూ కొట్టుకుని కింద పడిపోయాడు. ఆ కత్తి మెడ వెనుక వైపుకు దిగింది. మద్యం మత్తులో ఉన్న తంగవేల్ అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. అక అప్పటికే కొడుకు బెడ్రూమ్ లో పడుకుని ఉన్నాడు. అలికిడికి లేచి బయటకు వస్తాడేమోనని భయపడింది. వెంటనే ప్రియుడికి ఫోన్ చేసింది. నా భర్తను చంపేశాను, శవం మాయం చేయాలని చెప్పింది. దీంతో కంగారు పడ్డాడు రాజా. ఇక తనకు కూడా మంచే జరిగిందనుకుని కారు తీసుకుని అర్ధరాత్రి సమయంలో విమల ఇంటి ముందు పెట్టాడు. ఇద్దరు కలిసి మృతదేహాన్ని కారు డిక్కీలో వేశారు. అప్పటికే రాత్రి ఒంటి గంట అవుతోంది. శివారు ప్రాంతం కావడంతో పెద్దగా రద్దీ లేదు. అయితే నిద్రపోతున్న కొడుకును ఇంట్లోనే వదిలేసి బయట నుంచి తాళం వేసి ఫోన్ను కొడుకు పక్కన ఉంచింది. తన భర్త ఫోన్ను తాను తీసుకుని ప్రియుడితో కలిసి బయలుదేరింది విమల. ఇద్దరు కలిసి చెంగల్పట్టు జిల్లాలోని మణిమంగళం ప్రాంతంలోని అడవి లాంటి ప్రదేశంలో పెట్రోల్ పోసి తంగవేలు మృతదేహాన్ని కాల్చివేశారు. మళ్లీ వేగంగా అదే కారులో తెల్లారి వరకు ఇంటికి చేరుకున్నారు. ఇక అప్పటికి విమల కొడుకు నిద్రపోతూనే ఉన్నాడు. అయితే ఆ మరునాడు అంటే జూలై ఇరవై తొమ్మిది రాత్రి సమయంలో తంగవేలు తండ్రి విమలకు కాల్ చేశాడు. తంగవేలు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏమైంది అని అడిగాడు. తంగవేలు గురించి అడిగితే బిజినెస్ పని మీద బయటకు వెళ్ళాడని చెప్పింది. ఇక మనవడితో మాట్లాడించమంటే చదువుకుంటున్నాడని, ఆ తర్వాత మాట్లాడిస్తానని చెప్పింది. ఎందుకంటే నాన్న ఎక్కడా అని కొడుకుని అడుగుతాడేమోనని. అలా అలా మూడు రోజులు తంగవేలు తండ్రి చేసిన కాల్స్ని అవాయిడ్ చేసింది. దీంతో తంగవేలు తండ్రికి అనుమానం వచ్చింది. తాను రేపు వస్తున్నాను, మనవడిని చూడాలని ఉందని చెప్పాడు. అయితే తన కొడుకుని తీసుకుని ప్రియుడి సాయంతో అతను వచ్చేలోపే పారిపోయింది విమలారాణి. తంగవేలు తండ్రి వచ్చి చూడగా ఇంటికి తాళం వేసింది. షాపు దగ్గరకు వెళ్ళగా అక్కడ పనిచేసే కుర్రాళ్ళు షాపు ముందే ఉన్నారు. సార్ మూడు రోజుల నుంచి రావడం లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదని చెప్పారు. మేము రోజు వచ్చి వెళుతున్నామని తంగవేలు తండ్రికి చెప్పారు. దీంతో తన కొడుకు కుటుంబాన్ని ఎవరైనా కిడ్నాప్ చేశారేమోనని భయపడ్డాడు. వెంటనే సోమంగళం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తన కొడుకు, కోడలు, మనవడు కనిపించడం లేదని జరిగిన ఘటనలను పోలీసులకు చెప్పాడు. దీంతో మిస్సింగ్ కేసు నమోదు చేశారు పోలీసులు. ఆ తర్వాత ఫోన్లను ట్రాక్ చేయగా విమల తన బంధువులతో మాట్లాడుతూ ఉంది. దీంతో లొకేషన్ ఆధారంగా ఓ లాడ్జిలో ఉన్న విమలను, ఆమె కొడుకును పోలీసులు పట్టుకున్నారు.
అయితే పక్క గదిలోనే ఉన్న ఆమె ప్రియుడు రాజా తెలివిగా పోలీసులను చూసి వారి ముందే తప్పించుకున్నాడు. ఆమెను తీసుకొచ్చి విచారించగా మొత్తం హత్య గురించి చెప్పింది. అయితే తన తల్లి తండ్రిని చంపిందని తెలిసి ఆమె కొడుకు బోరున పోలీస్ స్టేషన్లో విలపించాడు. ఎందుకు నాన్నను చంపావంటూ తల్లిని నిలదీశాడు. ఆ దృశ్యం చూసి పోలీసులే కన్నీళ్లు పెట్టుకున్నారు. నాన్న మంచివాడమ్మా, మనకు ఏదంటే అది ఇచ్చాడు కదమ్మా, ఎందుకు చంపావమ్మా, నాకు నాన్నను చూపించమ్మా అంటూ ఏడ్చిన ఆ చిన్నారి రోదన పోలీసులను కంటతడి పెట్టించింది. వెంటనే అతని తాతను పిలిచి మనవడిని అప్పగించారు. ఇక విమలను ప్రశ్నించగా మృతదేహం తగలబెట్టిన చోటుకు తీసుకెళ్లింది. పరారీలో ఉన్న ఆమె ప్రియుడు రాజాను పది రోజుల తర్వాత పోలీసులు పట్టుకున్నారు. తల్లి కామదాహానికి ఆ చిన్నారి అనాథయ్యాడు. ఇక తంగవేలు తండ్రి ఆ ఇంటికి తాళం వేసి మనవడిని తీసుకుని వెళ్ళాడు. నా కొడుకు ఆస్తిలోకి రావద్దని, వస్తే తాను చంపేస్తానని హెచ్చరించాడు. అంతేకాదు, కొడుకు కూడా చీకొట్టడంతో విమల ఒంటరిదైపోయింది. మరి ఈ విమల రాణిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.